ఈరోజు మనం తునిలో ఉన్నాం. తునిలో శ్రీ రామా టాకీస్ దగ్గరలో ఉన్నాం. చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ఋషి పక్షులు, గబ్బిలాలు అంటారు వీటిని. ఇవి సమూహంగా ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసి ఎలా కంటిన్యూగా ఆహారం కోసం వెతుకుతూ వెళ్తాయి. పగలంతా చెట్ల మీద చెట్ల మీద రెస్ట్ తీసుకుంటాయి. రాత్రి సమయంలోకెల్లా ఆహారం కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటాయి అన్నమాట. వీటిని చూస్తే మనకి చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఋషి పక్షుల వల్ల కొన్ని కోట్ల మొక్కలు మనకి నాటుతాయి. రోజు ఎన్నో గింజలు తింటాయి కదా, తిని ఆ విసర్జించడం వల్ల ఎన్నో పక్షులకు అంకురార్పణ జరుగుతుంది. రైతులు అయితే వీటిని ఋషి పక్షులు అంటారు, గబ్బిలాలు వీటిని మామూలు భాషలో గబ్బిలాలు అంటారు. చూసారా, కొన్ని వేల గబ్బిలాలు చూసినట్లయితే మనకి ఈ మనం చూసినట్లయితే వెళ్తున్నాయి. ఇవి మన తుని రైల్వే స్టేషన్ మరియు ఆర్టీసీ కాంప్లెక్స్, ఇలాగా మన చెట్లు ఉన్న చోట తునిలో ఎక్కడైతే ఎత్తైన చెట్లు ఉంటాయో ఆహారం దొరుకుతుందో, మన విశాఖ డైరీ దగ్గర ఇలాగ ఇన్ని చోట్ల కూడా చెట్ల మీద ఇవి ఆహారం కోసం వెతుకుతూ వెళ్తున్నాయి. చూసారా, ఈ సుందర దృశ్యగా రెండు కళ్ళు చాలట్లేదు మనకి ఇక్కడ చూస్తే. ప్రతి ఒక్కరు కూడా మన తునిలో ఎంతో గర్వకారణం తునికి. ఎందుకంటే ఎన్ని పక్షుల ఆవాసం ఉండనేది ఎక్కడ మనకు మనకి అరుదుగా కనిపిస్తుంది. ఈ రోజు చూస్తే చాలా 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 గర్వంగా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే జీవ వైవిధ్యంలో పక్షులదే ముఖ్యమైన భూమిక. అలాంటి పక్షులు ఎక్కడైతే ఆవాసం ఉంటాయో అక్కడ సకల సుఖాలు దొరుకుతాయి. ఎందుకంటే పర్యావరణం వర్ధిల్లుతుంది. మనం తెలియకుండానే కొన్ని కోట్ల మొక్కలకి ఈ పక్షులు నిలయాలు అవుతాయి, పక్షులకి నాటుతాయి. దయచేసి అందరూ కూడా వీటికి ఆవాసాలు కల్పిద్దాం, వీటి ఆవాసాలను పోగొట్టద్దు. Haritha vikas foundation Tuni, మీ దాయిలడి మాస్టర్.